శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారికి జయము జయము. మన భారతీయ సనాతన ధర్మానికి వెన్నుపూస వంటివి దేవాలయాలు. ఒక ఆలయాన్ని శుభ్రం చేయడం ద్వారా ఇహం పరం రెండూ లభిస్తాయని శాస్త్రం. అటువంటి దేవాలయాలను శుభ్రం చేసి పునరుద్ధరించి అక్కడ భగవన్నామ సంకీర్తన ద్వారా ఆ ఆలయాన్ని బడిగా మార్చాలన్న సంకల్పమే పూజ్య గురుదేవులు ప్రారంభించిన Gudi-Badi. శ్రీ ప్రణవపీఠ శిష్య బృందం పూజ్య గురుదేవుల సంకల్పాన్ని అనుసరించి అనేక ప్రాంతాలలో ఉన్న ఆలయాలను శుభ్రపరుస్తుంది. ఆ సంకల్పంలో భాగంగా దిగువ అహోబలం లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఫిబ్రవరి నెలలో జరగనున్న బ్రహ్మోత్సవాలను ఉద్దేశించి స్వామివారి పుష్కరిణి శుభ్రం చేయడం జరిగింది. శ్రీ గురువుగారి ఆధ్వర్యంలో శ్రీ ప్రణవపీఠం Gudi-Badi శిష్య బృందం 200 మందికి పైగా ఈ సేవలో పాల్గొన్నారు. వారందరికీ సదా గురువుగారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. బలం గురోః ప్రవర్ధతాం. ధర్మానికి జయము కలుగుగాక.
జై శ్రీరామ్ అండి. దిగువ అహోబిలంలో స్వామివారి కోవెల ఎదురుగా పుష్కరిణిలో ఉన్న బురద మొత్తం శ్రీ ప్రణవపీఠం ఏలూరు Gudi-Badi సభ్యుల చేత ఈరోజు జనవరి 26 శుభ్రం చేయడం జరుగుతుంది.
స్వామి పుష్కరిణి, దేవాలయం పుష్కరిణి, స్వామి పుష్కరిణి Gudi-Badi సంస్థ వాళ్ళు స్వామి
బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు మా గురువు గారు అవునండి.
వచ్చారు ఇప్పుడే. వారికి షాలు అంతా సన్మానం చేశారు. వాళ్ళ తరపున ఇచ్చారు మీరు. ఆచార ప్రథమో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత శ్రద్ధయా దేయం అశ్రద్ధయా దేయం అని వేదవాక్యం ఉన్నట్టు మనమే మన గుడిని బడిని అన్నిటినీ పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఇతరులతో మనం చేయించకుండా ఎవరి పనిని వాళ్ళు చేసుకుంటుంటే ఇటువంటి వ్యవస్థ రాదు. ఈ పద్మాకర్ రావు గారు, శ్రీ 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 పద్మాకర్ రావు గారు వారి యొక్క శిష్య బృందం ఈ యొక్క సేవను ప్రతి ఒక్క క్షేత్రంలో చేస్తున్నామని విన్నాము. అదేవిధంగా ఎగువ అహోబిల క్షేత్రంలో నిన్న, ఈరోజు దిగువ అహోబిల క్షేత్రంలో చేశారు. ఇది ఎంతో ప్రాముఖ్యమైన కైంకర్యం. దీనివల్ల ప్రతి ఒక్కరూ దీన్ని ఇటువంటి సేవలో పాల్గొంటే వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నరసింహ పదద్వంద్వో దద్యాత్ అత్యంత వైభవాత్ క్షేమంగా ఉంటుంది.
జై శ్రీరామ్.
శ్రీ ప్రణవపీఠం Gudi-Badi Gudi-Badi సేవ్యే.
మాకు గురువు మాట. Gudi-Badi Gudi-Badi సేవే మా జీవిత పాఠం. దీపమై వెలిగే జ్ఞానం, దారిని చూపే సత్యం. Gudi-Badi బాటలో నడిస్తే బంగారు భవిష్యత్తు సిద్ధం. శ్రీ ప్రణవపీఠం, శ్రీ ప్రణవపీఠం. గుడి మెట్లపై మొదలైన జ్ఞానపు తొలి అడుగు, సేవయే ప్రసాదమై వెలిగే ప్రతి క్షణము. చిన్న చేతుల్లో ఆశలు, పెద్ద కలలే విత్తనాలు. సేవతో సాగితే ఈ బాట మారుతుంది జీవన గీతము. శ్రీ ప్రణవపీఠం, శ్రీ ప్రణవపీఠం. Gudi-Badi Gudi-Badi సేవే మాకు గురువు మాట. Gudi-Badi Gudi-Badi సేవే మా జీవిత పాఠం. జాతి వెలుగు చదువులో, మానవత్వం మనసులో, దేవాలయం పాఠశాల రెండు ఒకే దారిలో. చేయి పట్టి నడిపితే చీకటికి చోటే లేదు. Gudi-Badi సంకల్పంతో రేపటి దేశం వెలుగులో. శ్రీ ప్రణవపీఠం, శ్రీ ప్రణవపీఠం. ఓం శాంతి ఓం శక్తి సేవాదీపం వెలుగెత్తని సేవాభావం మనసంతా ప్రపంచాన్నే మార్చని. Gudi-Badi Gudi-Badi సేవతోనే సాధన మార్గం. Gudi-Badi Gudi-Badi విద్యతోనే వెలుగు రాజ్యం. Gudi-Badi Gudi-Badi భవిష్యత్తుకు బంగారు ద్వారం. శ్రీ ప్రణవపీఠం, శ్రీ ప్రణవపీఠం.